రాష్ట్ర వీర శైవ లింగాయత్ లింగ బలిజ సంఘం పిలుస్తోంది కదలి రావో వీరశైవ లింగాయతు సోదరా, కదం తొక్కి నడవరా, లింగ బలిజ సోదర వీరభద్రుడవై కదలరా, కదం తొక్కి నడవర వీరభద్రుడవై కదలరా. మన హక్కులను కలసి కట్టుగా సాధిద్దాం, మన భవితకు మనమే పునాదులమౌదాం. సామాజిక రాజకీయ ఆర్థిక అభివృద్ధి కొరకు చైతన్యంగా కలసి సాగుదాం, చేయూతతో ముందుకు అడుగేద్దాం. అరెరెరే ఆర్వీఎల్ఎల్బిఎస్ మన ఆత్మ గౌరవం, ఓబీసీ సాధనయే మన లక్ష్యం. మన వీర శైవ ధర్మ సిద్ధాంతంతో పోరాటంతో విజయాలు సాధించి మహాత్మా బసవేశ్వరుడికి నివాళులు అర్పిద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మనం ఐక్యతతో సాధించాం ఎన్నో హామీలు, అవి సాధి.
శరణు శరణార్థులు. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం మంచాల మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీ మహాత్మా బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషములకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్రం నుంచి కానీ, జిల్లాల నుంచి, మండలాల నుంచి, గ్రామాల వారీగా వీరశైవ బంధుమిత్రులు, శైవవాలీసులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.